భారీ వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఏ మంత్రి పరామర్శించలేదని మాజీ మంత్రి జోగురామన్న విమర్శించారు. ఆదిలాబాద్ జిల్లా మాజీ మంత్రి జోగురామన్న కీలక వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు పర్యటన ఆయారాం గయారంలా సాగిందని జోగురామన్న మండిపడ్డారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్ కేవలం కమిషన్ల కోసమే మూతపడిన సీసీఐ ఫ్యాక్టరీ వద్దకు తీసుకెళ్లారని ఆరోపించారు.
మంత్రికి వత్తాసు పలికినామంటే నాకు అర్థం కాదు. నువ్వు మాట్లాడిన మాటలు ఏంటంటే ఏమైందంటే అధికార పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడిన తప్ప అక్కడ మంత్రి గారు మీ పార్టీ అయితే మాట్లాడతారు. మరి ఒక బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఏం మాట్లాడినావు? ఏదో దీన్ని ఫ్యూచర్లో రాకుండా ఆంధ్ర ఎట్లయితే కరకట్ట నిర్మాణం జరుగుతాయో లేకుంటే వాల్స్ రిటర్నింగ్ వాల్స్ కడతారో ఆ రకంగా ఫ్యూచర్ ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్తున్నా తప్ప ఇప్పుడు జరిగినటువంటి రైతాంగానికి ఏమి ఇవ్వాలి? మరి శ్రీధర్ బాబు నోట కూడా రైతుకు మేము ఇచ్చేస్తాం, ఎకరానికి నష్టపరిహారం ఇంత ఇస్తాం, రైతును ఆదుకుంటాం, సబ్సిడీతో విత్తనాలు ఇస్తామనే మాట ఏం రాలే. ఈ స్థానిక ఎమ్మెల్యే కూడా మాట అడగలేదంటే మరి నువ్వు ఇక మాకు అర్థమైతలేదు స్థానిక ఎమ్మెల్యే గారు. అందుకొరకే మేము ఇలా ప్రెస్ ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారు నీకు రైతులంటే ఎందుకంత కనుక మరి ఎందుకు రైతుల గురించి పట్టించుకుంటలేమని అడుగుతున్నాం. అని ఇదే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి ఖరీఫ్లో రైతు బంధు లేదు అడగలే, రైతు భరోసా ఇవ్వలేని అడగలే, రుణమాఫీ 60% మంది రైతులకు కాలేదు. రైతులతోటి నువ్వు మంత్రిని నిలదీసేటటువంటి పాత్ర నీదుంటే అడుగులకు మడుగులొత్తు మంత్రికి వత్తాసు పలికినటువంటి ఎమ్మెల్యేకు.